कोट्टी दिया लंदन में क्या पढ़ा uh, मैं लिवरपूल यूनिवर्सिटी से ह्यूमन wow. साइकोलॉजी कोर्स किया वो एक साल का कोर्स wow. था। और <laughs> दिल्ली का क्या हाल है पिछले साल का कोई खबर? यू डूइंग Ram, you're not getting me an appointment with your minister. Sorry, he's been a little busy, so. Ram, my MD needs to have a detailed discussion about organic farming in India. Mm. Please, you need hey. to help me on this. Don't do that. Don't Please do that. Please help me get an appointment. Hey, appo midday go. Hey, in the lota to the. Hey, hey. Ray. What happened? Ni miday orna cheya starichu lokwa. Come on. Hey! hey. hey. Kutte, hey. hey. Ram, The tension Ram, what hey. happened? Okay. స్కూల్ హలో హలో ఆగండి ఏంటి మీ పాటికి మీరు ఒక అమ్మాయి మీద చేయి వెళ్ళిపోతున్నారు కొట్టేస్తారా మీకేంటి ప్రాబ్లం వెళ్ళండి లేడీస్ మీద చేయి చేసుకుంటే ఎంత పెద్ద ప్రాబ్లం అవుతుందో తెలుసా ఏంటా లుక్ మెత్తగా ఉంటే ఎవరైనా కొట్టేస్తారా ఏది నేను కొట్టండి చూద్దాం ప్లీజ్ ఏంటి మీద చేయేస్తేనే కొడతారా సే థ్యాంక్స్ ఎవరైనా మనం అడిగింది వెంటనే ఇస్తే థ్యాంక్స్ చెప్పాలి దట్స్ మ్యాటర్స్ సే థ్యాంక్స్ దట్స్ బెటర్ ఢిల్లీ మహానగరంలో జంతర్మంతర్ వీధుల్లో నా అక్క ముద్దుల కూతురుని ఎవరు కొట్టారో ఎవరు కొట్టారో ఎలాగమ్మ కొట్టాడు వాడు ఎలాగమ్మ కొట్టాడు ఎలా కొట్టాడు నిన్ను కొట్టిన వాడిని అదే విధంగా నేను తిరిగి కొడతాను టెల్ టెల్ ఇలా బౌన్స్ అయి వచ్చే లెవెల్ కొట్టాడా లేదే నన్ను కొట్టావు నేనెక్కడ కొట్టాను నువ్వే గాడి పర్వాలేదు యు మై అక్కా బిడ్డ డోంట్ కానీ లూజు ముందు ఇక్కడికి వస్తాడో లేదో చూద్దాం భయపడి జాబ్ వదిలేసి నోయిడాకో గుర్గాంకో ఎక్కడికి వెళ్ళినా నేను వచ్చాడు అది తొమ్మిదిన్నరకు రావాల్సిన ఎనిమిదిన్నరకే వచ్చాడు నమస్తే సార్ ఏ టైంకి వచ్చినా వీట్ టైం బాగోలేదు వదిలి పెట్టాను వదిలి పెట్టాను రేయ్ ఏరా ఒక అమ్మాయిని పట్టు కొట్టావు అదే ముందు మగాడు వచ్చి నుంచుంటే కొడతావా కొట్టరా చూద్దాం ఏంట్రా రా వెతుకుతురావు మగాడు కనబడలేదు చూకా మరిరే మర్రే రే నా ఆమ్స్ చూసావా రేయ్ నా బాడీ చూసావా రాజు గారి ఇంట్లో పెరిగిన కుక్కనే నీకు కొట్టడమే వచ్చు నాకు కరవడం కూడా వచ్చు నమస్కారం సెంట్రల్ మినిస్టర్ నమస్కారం నా తమ్ముడు గురించి మీకు తెలియదు వాడికి ఎవరితోనైనా పడలేదంటే అది నేనైనా సరే వదిలిపెట్టడం వాడితో మీరు ఎందుకు తప్పుగా డీలింగ్ పెట్టుకున్నారో నీ తమ్ముడు డబ్బులు మార్చిచ్చింది పార్టీకి నా కాదు అలా మీకేమైనా అవసరం ఉంటే పార్టీని అడిగి తీసుకోండి ఇది ఢిల్లీ గుర్తుంచుకోండి చెప్పు రావణ అమ్మా గవ్వలేసిన టైం ఎలా ఉందో చెప్పు నువ్వు ఏం చేయాలన్న చెయ్యి ఇప్పుడు నీకు ఓటమే లేదు రావణా ఓటమే లేదు అది చాలు చెప్పరా మంత్రి కూతురుని నోయిడా గర్వసింగ్ మనుషులు ఎత్తుకెళ్తున్నారు ఏమంటున్నారా నా కళ్ళ ముందే తీసుకెళ్లిపోయారు రండ్రా ఆ బండి ఏ రూట్లో వెళ్తుందో ఫాలో చేయి నేను తర్వాత ఫోన్ చేస్తాను ఓకే రామ్జీ నీ బండి కాళ్ళు డబ్బులు పార్టీ దగ్గర తీసుకోమని అన్నయ్యతో చెప్పేవంటగా అందుకే మీ అమ్మాయి దగ్గర తీసుకుందామని ఫిక్స్ అయ్యి దానికి పెట్టాను చెక్ ఏంటా పిచ్చివాగుడు నాది ఇప్పుడు పిచ్చివాగుడు అనుకో నీకు ఇప్పుడు మొదలవుతుంచుడు లాగుడు పీకుడు నువ్వు ఎవరితో డీల్ చేస్తున్నావో తెలుసా నువ్వు సెంట్రల్ మినిస్టర్ వేగా ఓ కుదుపులేరు పైకెక్కి అరువు మొత్తం ఇండియా అంటుంది ఆరు వందల కోట్లు బ్లాక్ మనీ మున్సిపల్ ఎలక్షన్ కోసం ఆంధ్ర పంపించాం దాని కమిషన్ అరవై కోట్లు ఇవ్వకుండా ఎగదొప్పాం అందుకని ఎక్కడో ఖాళీ రావణ భిక్ష ఆ కూతురి కిడ్నాప్ చేశారు పై కంప్లైంట్ ఇవ్వు నన్ను సిబిఐ వాళ్ళు అరెస్ట్ చేస్తారు విజిలెన్స్ వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు కానీ నిన్ను మిలిటరీ వాళ్ళు షూట్ చేస్తారు మీ డాక్టర్ నాయుడు గర్వసింగ్ గ్రూప్ ఎత్తికెళ్లారు సార్ రామ్ నేను వాళ్ళని ఫాలో అవుతున్నాను ఇదంతా పొలిటికల్ ప్రెషర్ కాసేపట్లో సెపట్ మీరు మాట్లాడేది మాట్లాడండి సార్ నేను ఇంకా సెపట్ లో మీ అమ్మేని తీసుకొని ఇంటికొస్తాను ఏ రామ్ ను ఊర్లోనే ఉన్నావు తమ్ముడు ముందు ఇంట్లోపలికెళ్ళు బై రూమ్ లో ఉన్న లాకర్ తెరు సత్య ఎక్కడ ఉన్నావ్ నేను पटेल నగర్ వస్తున్నాను రామ్ ఉంది తమ్ముడు అది తీసుకుని వెంటనే విజయవాడ వెళ్ళు సిక్ట్ 23 సెక్టర్ రామ్ yes అది ఏరియ లోకిష్ణ పపిచు 340 ఎకరాలు మా కుటుంబ ఆస్తి దాని తాలూకా పత్రాలు वो घंटा लोनी చేతులో ఉంటాయ్ పార్టీ నుంచి నీకు డబ్బి పించి తర్వాత పత్రాలు తీసుకుంటాను రాని చూద్దా ఏయ్ मारो छोड़ दो मुझे रवि ऑन द वे కమింగ్ ओके रामू प्रॉब्लम बताइए तो चुपचाप ओके पुलिस लोग तो चाहिए तुम लोग कौन हो क्यों मुझे पकड़ लिया है तुम जानते हो मैं कौन हूं मेरा बाप कौन है क्या हुआ दरबा पुलिस रहे तो डर तो मैं बुलाओ अपने बाप को <coughs> और चुनाव <जिलाना> मत <पाथ। coughs> मैडम ने सेव जैसन सर राम నేను విజయవాడ దగ్గరగా వెళుతున్నాను అలాగే తిరిగి ఊరికెళ్ళిపో మరి పత్రాలు పత్రాలు ఎక్కడున్నాయో తిరిగి తీసుకెళ్ళి అక్కడే భద్రంగా పెట్టు రాజకీయ నాయకుడు బుద్ధి చూపించాడు పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేదు బాడీ గార్డ్ సెక్యూరిటీస్ రాలేదు కరువాసింగ్ గ్యాంగ్ ఢిల్లీలో టచ్ చేసేవాడు ఒకడున్నాడంటే ఏం మీకు ఢిల్లీలో తెలుగు భాషకు ప్రత్యేక గుర్తింపు కావాలి వినతపత్రం ఇవ్వడానికి వచ్చాం ఏమైనా తెలుగు రాష్ట్రాల్లోనే తెలుగు భాషను గుర్తించడం లేదు ఇక్కడ ఢిల్లీలో ఎవడే పట్టించుకునేది ఢిల్లీలో తెలుగును పెంచా ముందు పెరుగు తర్వాత తెలుగును పెంచు గానీ మిమ్మల్ని నాలుగు ప్రశ్నలు అడుగుతా దాని కరెక్ట్ గా తెలుగులో చెప్తే మిమ్మల్ని ఆనకు ప్రశ్నలు మీరు అడుగుతారా లేక మమ్మల్ని తెలుసు సోపుకి తెలుగులో ఏంటి సోప్ అయ్యో నానో సబ్బు టీకేటి కల్పింగ్ తగింగ్ అయ్యో ఏ నీరు అందరు నుండి వచ్చును ఎలా పట్టావురా నేను నీతి చంద్రిక పంచతంత్రం వేమన శతకం శివ మను చరిత్ర వసు చరిత్ర అన్నమయ్య పదాలు రామదాసు కీర్తనలు ఒకటేమిటి అన్ని అప్పచెప్తాను ఇవన్నీ ఏంట తెలుగు మాట్లాడాలి తెలుగును పెంచాలని సంఘాలు పెట్టుకుంటే సరిపోదు ముందు మీరు తెలుగు నేర్చుకోండి తర్వాత వెళ్ళండి అవును ఇవన్నీ నువ్వెప్పుడు నేర్చుకున్నావరా కవిగారు పద్మభూషణ్ సినారాయ్ ఇంట్లో పది సంవత్సరాలు వాచ్మెన్ గా పనిచేశాను గంధం మూసిన గాడి కూడా వాసన అంటుతుందంటారు అది ఇదేనా మహాకవి ఇంటి వాచ్మెన్ నోట్లో తెలుగు తాండవం చేస్తుందే అవును గుర్కాగారు తమరికి తెలుగు చక్కగా మాట్లాడు తెలిసియు గతించిన ఏడేళ్ల కాలముగా ఎందుచేత కియా కియా అని కాకిలా అరచుచుండిరి తెలుగు తెలుసని చెప్తే ఇంటి పని చేయమంటారు కొట్టుకు వెళ్లమని చెప్తారు కార్లు తుడవమని చెప్తారు అందుకే క్యా ఇదే తమరు రాజతంత్రమా ఏది ఏమైనా తమరు తెలుగు మాట్లాడరు మీ లో హిందీ మాత్రమే వస్తుంది కొంచెం బయటికి వెళ్ళాలి డ్రైవర్స్ లేరు కార్ తీస్తారా డ్రైవర్ కార్ తీస్తారా ఇక్కడికి వెళ్ళాలి ఆగ్రాకి వెళ్ళండి తాజ్మహల్కి వెళ్ళాలి వెళ్ళండి నేను రాను మీరు ఇంట్లో అడిగితే చెప్పండి మీ అమ్మాయి నన్ను లవ్ చేశానని చెప్తే నేనే సమాధానం చెప్పలేదు అందుకని బాధతో తాజ్మహల్ లో కనపడకుండా పోయిందని చెప్పండి ఎందుకు మాట్లాడుతున్నారు అర్థం కానట్టు అవాయిడ్ చేసినా పర్వాలేదు అర్థం అయ్యేట్టే అవాయిడ్ చేస్తున్నారు అదే కష్టంగా ఉంది మీరు అర్థం చేసుకోవాలని ఆపదలో ఉన్న వాళ్ళకి సాయం చేయాలంటే ఎవరైనా చేయొచ్చు కానీ ఒకరి పాత గుడ్డల్ని తీసుకెళ్లి స్టిచ్ చేసి వాష్ చేయటం అందరూ చేయలేంది ఇది ఆశతోట ఆవేశంతో వచ్చిన లవ్ కాదు కేర్ అండ్ అఫెక్షన్తో వచ్చిన లవ్ రిజల్ట్ వచ్చింది మన మొత్తం గ్యాంగ్ పాస్ అయిపోయింది వచ్చేవారు అందరు బయలుదేరి ట్రైనింగ్ కి ముసరికి రామ్ నేను తర్వాత మాట్లాడతాను పదండి వెళదా నాకు చాలా బాధ్యతలున్నాయి ప్రేమ పుట్టదు మీ ముగ్గురు కోసం ముప్పై మంది పనిచేయడం మీ లైఫ్ స్టైల్ కానీ ఒక కాఫీని ముగ్గురు పంచుకొని తాగడం నా లైఫ్ స్టైల్ మీ నాన్నగారు ఒక మినిస్టర్ కావచ్చు కానీ మానసికంగా ఒక సాధారణ ఎమోషనల్ ఫాదర్ మీరు నన్ను మాత్రమే కాదు ఎవరినీ ప్రేమించకూడదు ఇద్దరం లవ్ యొక్క ఎండింగ్ స్టేజ్ లో ఉంటే పోరాడి గెలవచ్చు కానీ మీరు బిగినింగ్ స్టేజ్ లోనే ఉన్నారు ఈజీగా బయటకు వచ్చేయచ్చు నేను ఆ దలిదాపుల్లోనే లేను ఎక్కడికి వెళ్ళొస్తున్నావు షాపింగ్ డ్రైవర్ని ఎందుకు తీసుకెళ్లేదు డ్రైవర్స్ ఎవరు లేరు ఏమైంది ఎందుకు ఏడుస్తున్నా ఏం లేదమ్మా నువ్వు ఇక్కడ ఏడుస్తూ కూర్చున్నావు అతను ఉద్యోగం రాజీనామా చేసి ట్రైనింగ్ ట్రైనింగ్కి వెళుతున్నాడు ఏం జరుగుతోంది ఇక్కడ నాతో కూడా ఏం చెప్పకుండా దాచిపెడుతున్నావు కదా అమ్మా అంత మాటనకమ్మా నేనాయని ప్రేమించానమ్మా